నమస్కారం అండి.
నమస్కారం. మీరు మూర్తి గారి?
అవునండి,
ఆయన లేచారండి?
వచ్చేస్తారు, కూర్చోండి.
పర్వాలేదు. మీకు ఇల్లు అది బాగా సదుపాయంగా ఉందండి?
అయ్యో, ఇంత పెద్ద ఇల్లు మాకెలా సర్దుకోవాలో కూడా తెలియటం లేదు. కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
పర్వాలేదు.
హలో, గుడ్ మార్నింగ్ అండి.
Hi, good morning. రండి, జాగింగ్కి వెళ్దాం.
One minute.
ఏమిటి రోజు ఇంత లేట్ అయింది? ఆలస్యంగా లేచారా?
అమ్మా, కుక్కలు ఉన్నాయా అమ్మా?
లేవు, రండి.
అమ్మా అమ్మా, నా పేరు చెక్కా చంద్రరావు, మాది విశాఖపట్నం. సంగీత కళానిధి మూర్తి గారి ఇల్లు ఇదేనా అమ్మా?
ఇదేనండి.
వారు ఉన్నారమ్మా?
వారింట్లో లేరు. ఏంటండి విషయం?
ప్రాణం మీదకి వచ్చే విషయమేనమ్మా, కూర్చుని చెబుతానమ్మా. అమ్మా అమ్మా అమ్మా, చూడండి అమ్మా, కళావాహిని కార్యదర్శిగా ఎన్నో వందల కార్యక్రమాలు ఏర్పాటు చేశాను, కానీ ఎప్పుడూ ఇంత కంగారు పడలేదు. పదో తారీఖు ప్రోగ్రాం, అయ్యగారి దగ్గర నుంచి ఉత్తరం లేదు, పత్రం లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. అసలే విశాఖపట్నం జనం స్టీల్ ముక్కలతో కొడతారేమని భయం నాకు. బీపీ.
ప్రోగ్రాంకి ఆయన ఒప్పుకున్నారండి?
ఒప్పుకోవడం ఏమిటమ్మా, ఒప్పుకోవడం ఏమిటి? ముగ్గురు అన్నదమ్ముల్ని కలిశాను, మాట్లాడాను, డేట్ ఇచ్చాను, సరే అన్నారు. అడ్వాన్స్ ఇచ్చాను, పుచ్చుకున్నారు. టికెట్లన్నీ అమ్ముకున్నాను, ఏర్పాట్లన్నీ చేసుకున్నాను. ఏ బండికి వస్తున్నారో తెలియదు, అసలు వస్తున్నారో రారో తెలియదు. అసలే విశాఖపట్నం జనం స్టీల్ ముక్కలతో కొడతారేమని భయం నాకు. బీపీ.
మీరేం కంగారు పడకండి, నేను కనుక్కుంటాగా.
కనుక్కుంటానంటే కాదమ్మా, ఆ ముగ్గురు అన్నదమ్ములు వస్తున్నారనే చల్లని వార్త నా చెవులో వెయ్యమ్మా, చచ్చి నీ కడుపును పుడతాను.
అలాగేలేండి.
అలాగే అంటే కాదమ్మా, నా ఇంటి దీపం నువ్వే పెట్టాలి. నా పెళ్ళాం తాళి నీ చేతుల్లోనే ఉంది. అసలే విశాఖపట్నం జనం స్టీల్ ముక్కలతో కొడతారేమని భయం నాకు. బీపీ.
రావుదినా రా. హనుమాన్లో అమ్మగారిని పిలు.
గుడికెళ్ళిందట కదా, చెప్పాళ్లే.
నువ్వు ఒక్కతే వచ్చావేంటోదినా, అన్నయ్య రాలేదా?
లేదు, ఈ నెల పదో తారీఖు కళావాహిని ప్రోగ్రాం ఏదో ఒప్పుకున్నారటగా, వాళ్ళ సెక్రటరీ వచ్చాడు.
అదే గుర్తులేదు వదినా, ఇది మాకు సీజన్ కదా, ఈ నెలంతా కాంట్రాక్ట్లు టెండర్లు వీటితోనే సరిపోతుంది.
కానీ ఒప్పుకున్న తర్వాత మాట నిలబెట్టుకోవాలిగా.
నిలబెట్టాలి అంటే మరి తనకు మాలిన ధర్మం చేయలేం కదా వదినా. అన్నయ్య ఏమంటాడు?
ఆయన ఇంట్లో లేరు. పాప ఆ సెక్రటరీ చాలా కంగారు పడిపోతున్నాడు.
నా వల్ల డెఫినెట్గా వీలు కాదు వదినా, నువ్వే ఏదో చెప్పి పంపించేసి.
నేను చెప్పడం ఏంటయ్యా, మీరు అడ్వాన్స్ కూడా తీసుకుని వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ఇప్పుడు కాదంటే వాళ్ళు ఏమైపోతారు?
ఏమీ కాదు వదినా, వాళ్ళ నక్క వినయాలు చూసి నువ్వేం మోసపోకు. అంతగా ఏడిచారనుకో వాళ్ళ నా దగ్గరికి పంపించు, వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ని తిప్పి వాళ్ళ మొహానే కొడతాం. అది కాదంటే వాడి కర్మ.
నిజమే, వాడి కర్మే. వస్తాను.
ఏమ్మా, ఇక వెళ్ళటమేనా? అంతేనమ్మా, ఈ డబ్బు మాయ ఉరితాళ్లా బిగించేస్తుంది.
నా బాధ అది కాదయ్యా, ఏ విద్యనైతే దైవంలా కొలిచారో దాన్నిలా నిర్లక్ష్యం చేస్తున్నారే, ఆ పాపం ఊరికే పోతుందా? అది నా భయం.
అవ్వా అవ్వా, ఏమిటయ్యా ఇది? గోడలెక్కి మరీ చూస్తున్నారు. దిగండి, దిగవయ్యా బాబు, చెప్పేది నీకే, దిగవయ్యా బాబు, అవ్వా దిగవయ్యా.
పది మంది వచ్చిపోయే ఇంట్లో ఏమిటి డాన్సులు?
ఏ తప్పే ఉంది?
We are in good moods, we are celebrating. What's wrong in it?
Yeah,
ఇలాగేనా పది మంది చూస్తున్నారన్న సిగ్గైనా లేకుండా?
సిగ్గెందుకు? కాబోయే భార్యాభర్తలం ఆడతాం పాడతాం.
Ouch! Silly.
Sorry darling, మధ్యలో వాళ్ళకేంటి?
వాళ్ళకు కాదయ్యా, నీ యోగక్షేమాలు చూడవలసిన మీ అన్నయ్యకి నాకు. వైజాగ్లో ప్రోగ్రాం చేయటానికి ఒప్పుకున్నారు కదా, దాని గురించి అక్కర ఏమైనా ఉందా మీకు? మీరిక్కడికి ఎందుకు వచ్చారో మర్చిపోయి ఇలా ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారని తెలిస్తే మావయ్య గారు ఎంత బాధపడతారో ఆలోచించారా?
ఆయన బాధపడతారని పనికి మాలిన సంగీతాన్ని పట్టుకుని పాకులాడమంటావా?
పిచ్చి పిచ్చి ఫోటోల్లో శరీరాన్ని అర్ధనగ్నంగా ప్రదర్శించడానికి పనికొచ్చిన సంగీతం జీవితానికి పనికిరాదా?
అంత పనికొస్తుందని నమ్మకం ఉంటే అన్నయ్య నా పాంచాల గారిని పట్టుకుని పాకులాడకుండా సంగీతాన్ని నమ్ముకుని బతకమని చెప్పు. రా దివ్య.
బాయ్.
తీసుకో, ఇది షాంపెన్. ఆఫ్టర్ ఆల్ ఆడవాళ్ళు తీసుకున్న లైట్ డ్రింక్. నీ పాతివ్రత్యం ఏం చెడిపోదులే. ఎలా ఉంది? స్వర్గానికి ఎన్ని మైళ్ళ దూరంలో ఉన్నావు?
మన ఇద్దరికీ ఉన్నంత దూరంలో.
అసలు ఉండవలసిన దూరంలో ఉంటే ఈ పాటికి నిన్ను టాప్ మ్యూజిషియన్ చేసి ఉండేదాన్ని. ఇప్పటికీ మించిపోయిందేం లేదు. ఈ దీపం ఉండగా నీ ఇల్లు చక్కబెట్టుకో.
ఏమిటి ఇక్కడ కూర్చున్నావు?
ఎల్లుండి పదో తారీఖు.
ఇవాళ ఎనిమిదైతే ఎల్లుండి పదో తారీఖు. అదో పెద్ద వింత.
పదో తేదీ కచేరీకి వస్తానని మాటిచ్చిన మీకు ఎల్లుండే పదో తారీఖు అని చెప్పినా కచేరీ మాట గుర్తుకు రాలేదంటే వింత కదా?
చూడు, నేను భోంచేసి వచ్చాను, నాకు వడ్డించొద్దు. అవును, రెండో తారీఖు లాండ్రీకి బట్టలేసాను, ఇంకా రాలేదు?
లేదు. అనవసరమైన విషయాలన్నీ గుర్తుండే మనిషికి అవసరమైన విషయాలు గుర్తులేదంటే ఏమనుకోవాలి? నీ పిచ్చిగాని అప్పుడే సగం నిద్ర పట్టిన ఆయనకి పిడుగులు పడితే మాత్రం వినిపిస్తుందా?
ఎల్లుండి విశాఖపట్నంలో కచేరీ, వాళ్ళిద్దరూ వచ్చేటట్లేరు, అందుకని నేనే వెళ్తున్నాను. రేపు చీకటితో కాస్త బట్టలు సర్దిపెట్టు.
ఏమిటిదంతా వెంకయ్య? నాకు ఈ ఫలాలు పత్రాలు ఇష్టం లేదని తెలుసు కదా. హనుమాన్లు
ఆయ్, ఇష్టం లేదన్నారు.
తీసుకెళ్ళు.
బత్తాయిలావి సీతాఫలాల సీజన్ కూడా అనుకుంటాను.
ఇయ్యి వస్తున్నాయి, మళ్ళీ వస్తానుగా.
అయినా మన ఇద్దరం ఒక ఊరి వాళ్ళం, ఒక వీధి వాళ్ళం. ఇవన్నీ నువ్వు నాకు తేవడం ఏమిటి చెప్పు.
దేవుడు మనవడేనని నైవేద్యం పెట్టడం మానేస్తావా? ఎలాగైనా మా సంటోడి కాలేజీలో సీట్ వచ్చేటట్టు చేద్దు, అదే పదివేలు.
ఏయ్
ఏంటి శంకరంబాబు ఇక్కడే ఉంటున్నాడా?
వెంకయ్య గారు బాగున్నారండి?
ఆ బాగానే ఉన్నానయ్యా. నువ్వేంటయ్యా మా నువ్వు రావడమే మానేశావు? మొన్న నాయుడు గారికి గుండుపోటు వచ్చినప్పుడైనా మీ ముగ్గురు అన్నదమ్ములు వస్తారని చూసాం.
ఈయన వెంకయ్య గారిని మన పక్క. ఏమిటి, నాన్నగారికి గుండెపోటు వచ్చిందా?
ఆ నీకు తెలీదా?
లేదండి, మా కబురు కూడా పెట్టలేదు.
ఆశ్చర్యంగా ఉందే బాబు. మీకు మీకు ఏమైనా గొడవలున్నాయా?
అబ్బే అలాంటివే లేవండి. ఆయనకి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు కాస్త బాగానే ఉందిలే పాపం, కానీ మనసులో దిగులు పెంచేసుకున్నారో ఏమో, మనిషి బాగా లొంగిపోయారు.
ఆయనకి ఏం దిగులయ్యా, ముగ్గురు కొడుకులు చేతికి అందొచ్చారు, పెళ్ళిళ్ళు పేరంటాళ్ళు అయిపోయినాయి. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పు.
అందుకోసమే బతికే వాళ్ళకైతే అదే పరమావధి అనుకోండి, కానీ నా రకం మనిషి కాదే. ఆయనకి సంగీతం అంటే ప్రాణం కదా, అందుకని స్కూల్ కట్టించడం కోసం శంకుస్థాపనకి రాయేయడం, ఇన్నేళ్లైనా రాయాని గుండెల మీద బండలాగా అలాగే ఉండిపోవడం, మరి ఈ విషయాలన్నీ ఆయన్ని లొంగదీసివ్వండి.
నిజమే మరి.
మీకు తెలుసో తెలీదు, నాన్నగారికి ఈ మధ్య గుండెపోటు వచ్చిందట. మన ఊరు వెంకయ్య గారు చెప్పేదాకా నాకు తెలీదు.
కనీసం అత్తయ్య గారన్నా ఉత్తరం రాసేవారే. ఇప్పుడు ఎలా ఉందట?
ఇప్పుడు కులాసాగానే ఉన్నట్లే, కానీ మనిషి ఏదో దిగులతో కుంగిపోయినట్టు కనిపిస్తున్నాడట.
ఆయన దిగులు ఏమిటో నాకు తెలుసు. జీవితకాలంలో కలలు కంటున్న ఆ దేవాలయంలో సరిగమలు పలకాలన్న తపనే ఆయన్ని పీడిస్తున్న వ్యాధి.
అదేమన్నా చిన్న కోరిక? ఎన్ని లక్షలు సంపాదిస్తే అది తీరుతుంది?
కనీసం ఆయన కోరిక తీర్చాలన్న తపనైనా ఉందా మీకు?
ఉంది. ఉంటే మాకు మిగిలేదేమిటి? మేము ఇక్కడ కడుపులు మార్చుకుని ముతక బట్టలు కట్టుకుని పైసా పైసా అక్కడ ఇటుకల్లోనూ సున్నలోనూ పోస్తే ఆయనకి తృప్తా?
బా సర్లేరా, ఎవరి చాదస్తాలు వాళ్ళవి. ఎంతైనా ఆయన మొహం మీద మీ అభిప్రాయాలు తప్పు అని చెప్పలేము కదా. వదినా, నేను ఒక పదివేలు ఇస్తానమ్మా. అంతకన్నా ఎక్కువ ఇవ్వగలిగే శక్తి ఉన్నా నా డబ్బు కాదుగా, బాగుండదు. ఏ వదినా?
ఎవరి డబ్బు నీ దగ్గర ఉంది, నువ్వు ఇస్తావురా. నా దగ్గర అంత లేదు. నేనే రెండు వేలు మూడు వేల కన్నా ఇవ్వలేను.
ఎంతో అంత ఆయన తృప్తి కోసమే కదా. వదినా, వీలుంటే అన్నయ్యని కలిసి అన్ని వివరాలు నేనే మాట్లాడతాను అనుకో, కానీ వెళ్లే ముందే ముగ్గురు ఇక్కడే ఇంత డబ్బు అని ఖరారు చేసుకుని వెళ్ళొద్దాం. మళ్ళీ ఏదో ముంచుకొచ్చేలోగా వెళ్ళొచ్చేస్తే ఆ పని కాస్త అయిపోతుంది కదా. ఏ వదినా? ఎరా మురళి?
సరే.
వెళ్ళొస్తాం వదినా. ఆరోగ్యం జాగ్రత్త వదినా.